Welcome to Shri Harinarayani Home Foods. ఈరోజు మనము Kakarakayafry తయారు చేయ విధానాన్ని తెలుసుకుందాం. Kakarakayafry చేస్తున్నాను. అందుకు కావాల్సిన పదార్థాలు: ఒక కట్ట కొత్తిమీర తీసుకున్నాను, కొన్ని పచ్చిమిర్చి, ఒక పావు కేజీ ఉల్లిగడ్డను తరిగి పెట్టుకున్నాను. తర్వాత నువ్వుల పొడి 3 చెంచాలు, పల్లీల పొడి 3 చెంచాలు, తర్వాత కొబ్బరి పొడి ఒక 3 చెంచాలు గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం, తయారు చేయ విధానాన్ని చూద్దాం. ముందుగా కడాయి పెట్టుకున్నాను, ఆయిల్ పోసుకుంటున్నాను తగినంత, ఫ్రైకి తగినంత. కడాయి వేడెక్కింది, జీలకర్ర వేసుకుంటున్నాను తాలింపు. ముందుగా కొన్ని ఉల్లిపాయలు వేసుకోవాలి. మంట తగ్గించుకొని ఉల్లిపాయలన్నీ వేసుకోవాలి. కొన్ని పచ్చిమిర్చిని కూడా వేస్తున్నాను. కొంత కొత్తిమీర, తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని వెంటనే పసుపు కూడా వేసుకోవాలి. ఒక స్పూను పసుపు, ఒక స్పూను అల్లం ఎల్లిగడ్డను కూడా వేస్తున్నాను. వేసుకొని కలుపుకోవాలి. వెంటనే తగినంత సాల్ట్ వేసుకోవాలి. సరిపోకపోతే తర్వాత కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వేగుతున్న ఉల్లిగడ్డలో ఒక స్పూను కారం వేసుకుంటున్నాను. తర్వాత ఒక స్పూను జీలకర్ర పొడి వేస్తున్నాను. జీలకర్ర పొడి ఒక స్పూను, ఒక స్పూను ధనియాల పొడి వేసుకుంటున్నాను. వేయించిన ధనియాల పొడి ఇది వేసుకొని కలుపుకోవాలి. నేను 2 స్పూన్ల బెల్లం పొడి వేసుకుంటున్నాను. ఎందుకంటే అందరూ చేదు ఇష్టపడరు కాబట్టి బెల్లం వేస్తే ఆ ఫ్రైలో టేస్ట్ కూడా బాగా ఉంటుందని 2 స్పూన్ల బెల్లం పొడి వేసుకున్నాను. ఇవన్నీ మంచి ఉల్లిగడ్డ ఇవన్నీ కూడా చక్కగా గోలినవి. ఇప్పుడు మనము కాకరకాయలు కోసుకున్న ముక్కలను వేసుకోవాలి. వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. ఇలా కలుపుకొని ఒక 30 మినిట్స్ మూత పెట్టుకోవాలి. Kakarakayafry ఎంతవరకు ఉడికిందో చూద్దాం. చాలా పొగలు వస్తున్నాయి, ఉడుకుతుంది. ఇప్పుడు ఈ ఉడుకుతున్న కాకరకాయలు మనము కలుపుకొని చక్కగా ఫ్రై అవుతుంది కాకరకాయ. ఈ ఫ్రై చాలా చక్కగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు మనము ఇందులో రెండు స్పూన్ల నువ్వుల పొడి వేసుకోవాలి. 2 స్పూన్ల కొబ్బరి పొడి వేసుకోవాలి. వెంటనే ఒక 2 స్పూన్లు పల్లీల పొడి కూడా వేసుకోవాలి. వేసుకొని రుచి గురించి ఇవన్నీ మనం వేస్తున్నాము. ఫ్రై చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ 3 ఐటమ్స్ నేను ఎప్పుడు అన్ని కూరలలో వాడుతుంటాను. ఈ కాకరకాయ తినడం వల్ల షుగర్ కంట్రోల్ అవుతుంది, చాలా హెల్త్ కూడా చాలా మంచిది ఇది. ఈ నువ్వుల పొడి, పల్లి పొడి, కొబ్బరి, ఈ మూడింటిని నువ్వుల పొడి, పల్లీల పొడి, కొబ్బరి పొడి వేసి ఈ విధంగా మనం మంచిగా కలుపుకొని ఒక 15 నిమిషాలు మూత పెట్టుకొని సన్న మంట పైన ఇలా ఉంచుకోవాలి. ఇప్పుడు నేను కర్రీ ఎంతవరకు ఉడికిందో చూస్తా. కర్రీ ఇప్పుడు కర్రీ ఎంతవరకు ఉడికిందో సన్న మంట పైన ఉడికించుకున్నాను నేను. చక్కగా ఫ్రై చక్కగా అయింది, దగ్గర పడింది. మనం వేసిన పొడులన్నీ కూడా ఉడికిపోయినాయి. టేస్టీ టేస్టీ Kakarakayafry రెడీ అయింది. సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you for watching.